మార్చడం వల్ల కూడా వచ్చిన అధికారులు సరిగ్గా ఆహ్, ప్రిపేర్డ్‌గా లేరా? ఆహ్, య ఎస్‌పీలు గాని వీళ్ళందరూ ఐపీఎస్ అధికారులు.
అంతే కదా! అంతే. అంటే వాళ్ళకి గ్రౌండ్ లెవెల్ అప్పటికప్పుడు తెలుసుకోవడం కష్టం. అప్పటికప్పుడు ఇంటిమేషన్ అందడం కష్టం.
హ్మ్.
గ్రౌండ్ మొత్తం రిపోర్ట్ ఇప్పుడు టోటల్ అధికారులందరినీ పిలిచి మాట్లాడాలి ఎస్పీ.
హ్మ్.
కానీ ఎలక్షన్ మధ్యలో పిలిస్తే ఎక్కడికక్కడ రచ్చ నడుస్తుంది.
హ్మ్. అవును.
కాబట్టి ఎలక్షన్ మధ్యలో పిలిపించలే.
హ్మ్.
పిలిపించకపోతే గ్రౌండ్ రిపోర్ట్ ఎట్లా తెలుస్తుంది, ఎక్కడేం జరుగుతుంది అనేది?
హ్మ్.
లేదా పాత ఫిగర్స్ అయ్యన్న తీసుకుని చెయ్యాలి.
హ్మ్.
అంత డె డెప్త్గా ఐడియా ఉందో లేదో వాళ్ళకి నాకు తెలియదు.
కానీ ఒకటి అంటే ఓవరాల్‌గా మనం ఒక అంచనా చూసుకుంటే ఓకే. వీళ్ళు లేఖలు ఎందుకు రాసారో, అక్కడ జరిగిన కారణాలు వాళ్ళు ఏం మెన్షన్ చేశారని అఫీషియల్‌గా చూసుకుంటే ఎక్కడ సింక్ అవ్వట్లేదు. కానీ ఈ మూడు పార్టీలకో లేదంటే వీళ్ళకో ముందుగా ప్రిపేర్ అవ్వమని ఏమన్నా కింది స్థాయి నాయకులకి సంకేతాలు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏమన్నా లేఖలు రాసారా? అందుకు తర్వాత ఈ గొడవలు జరిగినాయి. అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు చేస్తున్న ఆరోపణలు చూస్తుంటే.
వా ఆయన చేసేది ఉత్తుత్త ఆరోపణ, లేకపోతే క్యాజువల్ వేగ్గా చేసేటటువంటిది. కానీ వాళ్ళు అందుకోసం రాసి ఉంటారనుకోను నేను. పోలీసు అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా jagan ప్రోగా ఉన్నారు.
హ్మ్.
అధికారులు మారిస్తే కింద ఉన్నటువంటి సిబ్బంది యాంటీ jagan ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు కనిపెట్టింది అది.
హ్మ్.
పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ దగ్గర నుంచి ఎస్ఐలు సిఐల దాకా యాంటీ jagan ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఐపీఎస్లు వీళ్ళు ప్రో jagan ఉన్నారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళకేం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ సరెండర్ లీవ్స్ ఇవన్నీ కూడా కింద స్థాయి సిబ్బందికి, డిఎస్పీస్ వీళ్ళకి జీతాలకు సంబంధించిన సమస్య కూడా పెద్దోళ్ళు పెద్దగా ఫీల్ కారు, కిందోళ్ళే ఫీల్ అయ్యేది.
అదేలెండి. హ్మ్. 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 హ్మ్.
ఐపీఎస్లు ఐఏఎస్లు వీళ్ళందరికీ ఫస్ట్ రోజుల్లోనే పడిపోతున్నాయి శాలరీస్.
హ్మ్.
కింద స్థాయి సిబ్బందికే లేట్ అవుతున్నాయి.
హ్మ్.
వాళ్ళు బాగా కడుపు రగిలిపోతుంది కింద స్థాయి సిబ్బంది.
హ్మ్.
కాబట్టి పయ్యోళ్ళని మనం మార్పిస్తే కిందోళ్ళు మనకు సహకరిస్తారన్న ఉద్దేశంతో రాసినట్టున్నారు వీళ్ళాక.
హుహు. హ్మ్.
రాస్తే అయితే అవన్నీ చేయలేదు అక్కడ ఎన్నికల సంఘం చేసింది ఒక నాలుగు చోట్లే కదా మార్పు.
హ్మ్. హ్మ్. పోలింగ్ సమయానికి దాడులు చెయ్యాలి అని టీడీపీ ఏమన్నా ప్రిపేర్డ్‌గా అన్ని రెడీ చేసి పెట్టుకుందా?
కరెక్ట్గా ఎక్కడైతే వన్ సైడెడ్ విన్ వస్తున్నదో అక్కడే జరిగింది గొడవలు
అంటే వీళ్ళు ముందే అంచనా వేసుకున్నారా?
ఖచ్చితంగా.
సిద్ధమయ్యారా?
అందు అక్కడ ఆ నాయకులు మాత్రం ఈ పరిస్థితిని తమకు అనువుగా మలుచుకున్నారు.
హుహు. హ్మ్. హ్మ్.
మాచర్ల.